mahabharatamలో ప్రధానమైన వ్యక్తి శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడి యొక్క కన్న తల్లిదండ్రులు, పెంచిన తల్లిదండ్రుల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కన్న తల్లి అయిన దేవకి. దేవకి శ్రీకృష్ణుని తల్లి, దేవకుడి కూతురు. వసుదేవుడు ఈమె భర్త. కంసుడు ఈమె పినతండ్రి, ఉగ్రసేనుడి కొడుకు. పూర్వజన్మలో ఈమె అదితి. పూర్వరంగము. దేవకి స్వయంవరం సమయంలో శిని సోమదత్తుడి మధ్య పోరాటం జరుగుతుంది. శిని తన స్నేహితుడు వాసుదేవుని కోసం ఆమెను అపహరిస్తాడు. దేవకి సోదరీమణులను కూడా వా వాసుదేవునికిచ్చి వివాహం జరిపిస్తారు. పెళ్ళైన తర్వాత కంసుడు నూతన వధూవరులను రథంలో ఎక్కించుకొని మధురకు చేరుస్తానని ముందుగా వస్తాడు. వారు దారిలో వెళుతుండగా దేవకి గర్భంలో జన్మించే అష్టమ సంతానంతో అతనికి మరణం ప్రాప్తిస్తుందని పలుకుతుంది. దాంతో ఆగ్రహం చెందిన కంసుడు దేవకిని చంపబోతాడు. అప్పుడు వసుదేవుడు అడ్డుకొని దయచేసి ఆమెను చంపవద్దని, ఆమెకు పుట్టబోయే సంతానాన్ని కంసుడికి అప్పగిస్తానని మాట ఇస్తాడు. దాంతో కంసుడు ఆమెను చంపే ప్రయత్నాన్ని విరమిస్తాడు. వసుదేవుడు వసుదేవుడు హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుని తండ్రి. ఇతను యాదు క్షత్రియ వంశంకు చెందిన యాదవరాజు. చెల్లెలు కుంతీదేవిని పాండురాజుకిచ్చి వివాహం చేశారు. వసుదేవుడు కశ్యప మహర్షి యొక్క అంశంతో జన్మించాడు. శ్రీకృష్ణుని తండ్రి పేరున పోలిన వాసుదేవుడు అనే పేరు కూడా ఉంది. హరివంశ పురాణం ప్రకారం నందుడు వసుదేవుడు అన్నదమ్ములు. నందుడు నందుడు హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడి పెంపుడు తండ్రి. గోవుల ప్రధాన సంపద కలిగిన గోకులానికి రాజు. నేపథ్యం: వసుదేవుడు కంసుడి చెల్లెలైన దేవకి పెళ్లి చేసుకుంటాడు. అయితే వారికి అష్టమ గర్భంలో జన్మించిన సంతానంతో తనకు ప్రాణగండం ఉందని రాజపురోహితుల ద్వారా తెలుసుకుంటాడు. అందుకని దేవకి వసుదేవుల్ని చెరసాలలో బంధించి వారికి పుట్టిన బిడ్డలందరినీ సంహరిస్తుంటాడు. అష్టమ సంతానంగా కృష్ణుడు జన్మించినప్పుడు ఆ శిశువును తీసుకొని వెళ్ళి నందుని దగ్గర విడిచిపెట్టి అక్కడ ఉన్న ఆడ శిశువు రూపంలో ఉన్న యోగమాయను తీసుకురమ్మని ఆకాశవాణి ఆదేశిస్తుంది. వసుదేవుడు అలాగే చేస్తాడు. అష్టమ సంతానం కలిగిందని తెలియగానే కస్ కంసుడు వచ్చి యోగమాయను ఆకాశంలోకి ఎగిరేసి కత్తితో చంపబోతాడు. అప్పుడు విచిత్రంగా ఆ శిశువు అదృశ్యమైన అతన్ని సంహరించగల శిశువు మరెక్కడో పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. అప్పటి నుండి నందుని సంరక్షణలో ఉన్న శ్రీకృష్ణుని చంపడానికి కంసుడు అనేక రకాలుగా ప్రయత్నించి విఫలమై చివరకు కృష్ణుని చేతిలో మరణిస్తాడు. దేవకి వసుదేవులు చెరసాలలో ఉన్నప్పుడు వసుదేవుడి మరో భార్య అయిన రోహిణి పుత్రుడైన బలరాముని కూడా నందుడు తన సంరక్షణలో ఉంచుకుంటాడు.
నంద గో గోకులం చక్కని పాడి పశువులతో తులతూగుతుండేది. మొదట్లో నందుడికి శ్రీకృష్ణుడు మహావిష్ణువు అవతారమని తెలియక కంసుడు పంపిన రాక్షసులు ఆయనకు కీడు తలపె తలపెట్టినప్పుడల్లా అతన్ని కాపాడమని మహావిష్ణువును ప్రార్థిస్తుండేవాడు. యశోద యశోద భాగవతంలో శ్రీకృష్ణుడు పెంచిన తల్లి. కృష్ణుడు పెంచిన తల్లిగా నందుని భార్య. మహాభాగవతం ప్రకారం కృష్ణుడు పుట్టుకతో మేనమామకు ప్రాణగండం ఉంటుంది. దీంతో తన సోదరి దేవకి సంతానంపై కంసుడి కనిపెట్టుకొని ఉంటాడు. ఆమెకు మగపిల్లాడు పుడితే తన ప్రాణహాని ఉంటుందని భయంతో గడుపుతుంటాడు. దేవకి వరుసగా ఎనిమిది మంది ఆడపిల్లలకు జన్మనిస్తుంది. తర్వాత సంతానంగా ఒక రాత్రివేళ కృష్ణుడు జన్మిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న మేమ మేనమామ కంసుడు కృష్ణుని హాని తలపెడదాన్ని భయంతో దేవకి బిడ్డను నంద యశోదలకు ఇచ్చివేయాలని భర్త వసుదేవుడికి చెబుతుంది. దీంతో ఒక బుట్టలో కృష్ణుణ్ణి ఉంచి దానిని తలపై ఉంచుకొని వసుదేవుడు బయలుదేరుతాడు. నంద యశోదలతో ఆ బిడ్డను అప్పగించి ఆమె ఆడ శిశువు యోగమాయని తాను తీసుకొని తిరిగి వస్తాడు. దేవకిని మళ్ళీ ఆడపిల్లే పుట్టిందని కంసుడు మిగతా జనాన్ని దేవకి వాసుదేవులు నమ్మిస్తారు. ఆ విధంగా కృష్ణుడికి మేనమామ నుంచి గండాన్ని తప్పిస్తారు. కానీ తర్వాత కాలంలో కృష్ణుడు మధురా నగరాన్ని పాలించే కంసుణ్ణి సంహరిస్తాడు. కృష్ణుడి బాల్యంలో లాలించి పెంచి పెంచింది. అతని బాల్య క్రీడల్లో భాగంగా వెన్న దొంగ అయిన కృష్ణుణ్ణి రోటికి కట్టివేయడం, గోపికలను కృష్ణుడు ఆట పట్టించడం, తన నోటిలో విశ్వాన్ని యశోదకు చూపడం వంటి అబ్బురపరుస్తాడు. ఈ విధంగా కృష్ణుడు బాల్యమంతా గోకులంలో యశోద వద్దనే గడుస్తుంది. సాక్షాత్తు విష్ణువునే బిడ్డగా లాలించే భాగ్యం దక్కిందని గొప్ప తల్లి యశోదమ్మ. ఒక్కసారి కృష్ణుడు మట్టి తిని తినలేదని అబద్ధం చెప్తాడు. నోరు తెరవాలని యశోద బలవంతం చేస్తుంది. దీంట్లో నోరు తెరిచి దీంతో నోరు తెరిచి కృష్ణుడు తన నోటిలో సప్త సముద్రాలు చూపిస్తాడు. మొత్తం విశాల విశ్వాన్ని కూడా ప్రదర్శిస్తాడు. దీంతో యశోద విస్తుపోతుంది. పాలసముద్రంపై తేలియాడే ఆదిశేషుని పానుపై లక్ష్మీ సహితంగా ఉన్న విష్ణువును కూడా యశోద ఆ నోటిలో దర్శిస్తుంది. తల్లి ప్రేమకు వాత్సల్యానికి యశోద పెట్టింది పేరు. ఇంకా కృష్ణుడు సోదరుడైన బలరాముడితోనూ యశోదకు ఎంతో అనుబంధం ఉంది. బలరాముడు రోహిణి కుమారుడు. ఈయన సోదరి సుభద్ర. యశోద జన్మనిచ్చిన యోగమాయ అంటే సాక్షాత్తు కాళీ అవతారమే. కృష్ణుడి పుట్టుక గురించి కనిపెట్టుకొని ఉన్న కంసుడు అతని బదులు యోగమాయ పుట్టిందని తెలిసి ఆమెను కూడా సంహరించడానికి సిద్ధమవుతాడు. దీంతో ఆమె కంసునికి అందకుండా వింధ్యా పర్వతానికి ఎగిసిపోతుంది. దీంతో ఆమె వింధ్యవాసినిగా దేవిగా ప్రతీతయ్యింది.